Hello friends, welcome to our channel lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు నేను చేసి చూపించబోతున్న ఈ రెసిపీ 9th month baby నుంచి 3 years kids వరకు పెట్టొచ్చు. ఈ ఫుడ్ మీ కిడ్స్కి పెట్టడం వలన హై ప్రోటీన్స్, కాల్షియం, బోన్స్ గట్టిపడడం జరుగుతుంది, ఇమ్యూన్ పవర్ పెరగడం కూడా జరుగుతుందండి. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక ప్లేట్లో 1.5 స్పూన్ ఓట్స్, ఇంకో ప్లేట్లో మక్కానా ఒక 10 బాల్స్ తీసుకొని ఉంచుకోవాలి. ఇంకో ప్లేట్లో బాదం ఒక 3 తీసుకున్నాను, జీడిపప్పు ఒక 4 తీసుకున్నానండి. Pumpkin, watermelon, sunflower seeds వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నానండి. అన్నీ సపరేట్ సపరేట్గా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మక్కానా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను మర్చిపోయి స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను, సో మాడిపోయింది కొంచెం. తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. మక్కానా వేగిపోయింది అంటే మనం గట్టిగా ప్రెస్ చేస్తే పౌడర్లా అయిపోతుంది. తర్వాత బాదం, జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. బాదం, జీడిపప్పు కూడా వేగిన తర్వాత watermelon seeds, sunflower seeds, pumpkin seeds కూడా వేసి వేయించుకొని అందులోనే మళ్ళీ ఓట్స్ కూడా వేసి వేయించుకోవాలి. అవి బాగా వేడైన తర్వాత అలానే మాడిపోయే వరకు వేయించుకోవద్దండి, కొంచెం హీట్ అయిన తర్వాత ఆపేసుకోండి. ఆపేసిన తర్వాత అవి నార్మల్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లార్చుకొని తర్వాత మిక్సీలో వేసుకొని ఇప్పుడు అందులో ఒక చిన్న యాలక వేసుకుంటున్నానండి నేను. ఫ్లేవర్ కోసం యాలక వేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను స్వీట్ కోసం వచ్చేసి డ్రై డేట్స్ ఒక 5 పీసెస్ వేసుకుంటున్నానండి. మీరు డేట్స్ వద్దు అని అనుకున్న వాళ్ళు కొంచెం పట్టిక యాడ్ చేసుకోండి, లేదా బెల్లం యాడ్ చేసుకోండి. పట్టిక బెల్లం అయితే ఇప్పుడే పౌడర్ చేసేటప్పుడు యాడ్ చేయొద్దు. ఇప్పుడు మిక్సీలో వేసిన పౌడర్ అయిపోయిన తర్వాత ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని బాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఇంకా నాకు కొంచెం ఒక ఉండ అలా వచ్చింది. ఇంకా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇదైతే బాగా చిక్కబడేంత వరకు తిప్పుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు మనం రాగి జావ ఎలా చేస్తామో అలాగే సేమ్ బాగా తిప్పుకుంటూనే ఉండాలి చిక్కబడే వరకు. మీరు అలా వదిలేసినా పొంగొచ్చి మొత్తం కింద పడిపోతుంది, తిప్పుకుంటూనే ఉండాలి. చూసారు కదా, నాకు చిక్కబడుతుంది ఇప్పుడిప్పుడే. ఇప్పుడు ఇందులో నాకు స్వీట్ సరిపోలేదేమో అనిపించింది. మా పాప కొంచెం స్వీట్ ఎక్కువే తింటుంది, అందువల్ల నేను కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. బెల్లము హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి.
చెప్పాను కదా నేను, మీకు కావాలంటే పటిక బెల్లం వేసుకోండి లేదా బెల్లం వేసుకోండి. చూసారు పలుచగా ఉంది. ఇప్పుడు కొద్దిగా చిక్కబడుతుంది. బాగా చిక్కబడేంత వరకు ఉంచుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి మీ కిడ్స్కి వీక్లీ ట్వైస్ పెట్టండి, కానీ మధ్యాహ్నం టైంలోనే పెట్టండి. ఓట్స్ అనేవి త్వరగా అరగవు కాబట్టి ఈవినింగ్ టైం అస్సలు, నైట్ టైం అస్సలు పెట్టొద్దండి. ఇది లంచ్ లాగే పెట్టండి. ఓకే అండి, చూసారా అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరైతే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తాను.